శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. మనం లలిత సహస్రనామాలకి అర్థాలను వివరించుకుంటూ ఇప్పుడు నూట ఎన యాభై ఎనిమిదో శ్లోకం. ఛందస్సార శాస్త్రసార మంత్రసార తలోదరి ఉదారకీర్తి ఉద్దామ వైభవ వర్ణరూపిణి. ఛందస్సార శాస్త్రసార మంత్రసార తలోదరి ఉదారకీర్తి ఉద్దామ వైభవ వర్ణరూపిణి. ఛందస్సార ఛందస్సులు ప్రతీది కూడా ఛందస్సుతోటి చక్కగా ఒక నియమబద్ధంగా ఒక్కొక్క పేరుతోటి ఎన్నో చెప్పుకుంటాం ఛందస్సులు. అనుష్టుప్ ఛందస్సు అని, గాయత్రి ఛందస్సు అని, ఇలాగ ఎన్నో రకాల ఛందస్సుల పేర్లు మనకు తెలుసు. అలాగే ఛందస్సుల యొక్క సారం అంతా కూడా ఆ వేదాలలో ఆ సారం అంతా కూడా నిర్ణయింపబడిన రూపం కలిగిన తల్లిగా ఇక్కడ ఛందస్సార. అమ్మ వేదాలలో ఆ గాయత్రి గుప్త గాయత్రి స్వరూపంగా ఉంది. అలాగే గాయత్రి ఆది ఛందస్సుల్లో ఆ సారం అంతా ఆవిడే అయి ఉంది. అందుకని చెప్పడమే ప్రతి ఛందస్సులో ఆవిడ పంచదశి స్వరూపురాలు కదా, ధర్మమైన స్వేచ్ఛగా ఆవిడ విహరిస్తూ ఉంటుంది. ఇచ్ఛాశక్తి స్వరూపురాలు కాబట్టి ఈ ఛందస్సు అంటే వేదాలలో ఆవిడ యొక్క సారం అంతా కూడా నిర్ణయింపబడిన రూపం కలిగిన తల్లి అని చెప్పడమే ఛందస్సార. తర్వాత శాస్త్రసార, శాస్త్రములు ఎన్నో రకాల శాస్త్రాలు. ఇది లలితా సహస్రనామ శాస్త్రం అని అంటారు దీన్ని కూడా, స్తోత్రం అని కాదు, ఇది కూడా ఒక శాస్త్రం అని చెప్తారు. అలాగే శాస్త్రసార, శాస్త్రమే బలంగా కలిగిన తల్లి. అటువంటి శాస్త్రముల యొక్క సారం అంతా అమ్మాయి ఉంది. ఆ వేదములతో చెప్పబడుతోందని చెప్పుకున్నాం కదా, అందుకని మీమాంసాది శాస్త్రాలన్నిట్ల సారం కూడా అమ్మే అని చెప్పడం. ఎన్నో రకాల శాస్త్రాలు ఉన్నాయి కనుక ఆ శాస్త్రాల సారాల సారం అంతా అమ్మని ఇక్కడ చెప్పడం. ఇందాక ఛందస్సార, ఇక్కడ శాస్త్రసార అంటే శాస్త్ర పదాల చేత, ఆ వేద పదాల చేత గ్రహించగలం అనమాట ఆ తల్లిని. ఆ రూపమే ఆవిడ అలా ఉందని చెప్పడమే దీని అర్థం అన్నమాట. తర్వాత మంత్రసార, ఇక్కడ కూడా అంతే, మంత్రాల చేత అంతా ఆవిడ యొక్క రూపం ఉంది. ఆ సారం, మంత్రాల్లో ఉన్న సారం అంతా ఆవిడ యొక్క రూపం అని చెప్పడమే మంత్రసార. ఇలాగని నిర్ణయింప నిర్ణయించే రూపం కాదు కదా ఆవిడది. అందుకని వేదాల సారం ఆవిడే, శాస్త్రాల సారం ఆవిడే, మంత్రాల సారం కూడా ఆవిడే అని చెప్తున్నారు అనమాట. మంత్రాలు ఏమిటి, తంత్రాలు ఏమిటి, అరవై నాలుగు తంత్రాలు ఉన్నాయి కూడా చెప్ప కదా. ఆ తంత్రాల్లో ఉన్నవన్నీ కూడా మంత్రాలే. అందుకని ఆమె స్వరూపం ఇక్కడ మంత్రసార అని చెప్పారనమాట. తర్వాత నామం తలోదరి, తల ఉదరి అంటే ఇక్కడ కొంచెం కృషించిన ఉదరము కలిగింది అని అర్థం చెప్తున్నారు. అంటే అతల అతల ఇతల ఇలాగ లోకాలన్నీ ఉంటాయి కదా, అది ఉదరంగా కలిగిన తల్లి అని కూడా ఇంకో అర్థం చెప్తున్నారు అనమాట. అరచెయ్యి అని కూడా చెప్తారు. అలాగా అరచెయ్యి దానివల్ల కొంచెం పల్లంగా ఉన్న ఆ పొట్ట, ఉదరం అంటే పొట్ట అనమాట, అరచెయ్యి వలె ఉన్న పొట్ట కలిగింది అని చెప్పి చెప్తున్నారనమాట. కొంచెం కృషించిన పొట్ట కలిగిన తల్లి అని అర్థం వస్తుంది. ఉదరం అంటే పొట్ట భాగం కనుక అలా చెప్తున్నారు. అంటే అమ్మ ఎవరు అసలు విరాట్ స్వరూపురాలు కాబట్టి ఆ ఆ కడుపు భాగం ఉదర స్థానాన్ని ఇక్కడ చెప్పారనమాట. తర్వాత నామం ఉదార కీర్తి. ఉదారమైన కీర్తి అమ్మది. అలా అంత గొప్పది అమ్మ. అమ్మ అంటేనే అంత గొప్ప ఉదారం. ఆయన ఆవిడ ఉదారతని ఇక్కడ ఈ నామంలో ఉదారమైన కీర్తి కలిగిన తల్లి, అంతటా వ్యాపించి ఉండి శీఘ్రంగా సాధ్యమయ్యే తల్లిగా, అంత గొప్ప కీర్తి కలిగిన తల్లిగా చెప్తున్నారు. అంతటా వ్యాపించి అన్ని చోట్ల కూడా ప్రసిద్ధికి ఎక్కినంత గొప్ప కీర్తి కలిగిన తల్లి. ఆ దేవతల చేత వాళ్ళ కీర్తి కంటే గొప్ప కీర్తి కదా అమ్మది. అన్ని గ్రహాల దోషాలు పోగొడుతుంది, ఏదైనా కూడా మన దుఃఖాలన్నీ కూడా పోగొడుతుంది. అంత గొప్ప కీర్తి కలిగిన తల్లి కనుక అంతటా వ్యాపించి ఉండి అమ్మ అని చెప్పడం, ఆవిడ కీర్తిని మాత్రం ఇక్కడ అది ఉదారమైన కీర్తి అని చెప్పడమే ఇక్కడ ఉదార కీర్తి అనే దానికి నామం, ఈ నామానికి అర్థం అనమాట. ఆవిడని ఎవరైతే ఉపాసన చేస్తారో ఆ తల్లి శీఘ్రంగా మన అనుగ్రహిస్తుందని అర్థం అన్నమాట. ఉదార కీర్తి. తర్వాత నామం ఉద్దామ వైభవ. తర్వాత ఆ దేవిని ఎవరైతే ఉపాసిస్తారో, ఆ దేవిని ధ్యానించేవారు ఆ దుష్టగ్రహ బాధలు అవి కూడా ఉండకుండా సుఖంగా ఉంటారని చెప్పుకున్నాం కదా ఇందాకను. అంత గొప్ప కీర్తి ఉంది తల్లికని. ఇక్కడ ఉద్దామ వైభవ, అద్దులు లేని వైభవం ఆవిడిది. హద్దులే లేవు, ఇంతని ఎవరు చెప్పగలరు? ఆవిడనే చెప్పలేము, ఆవిడ రూపాన్ని ఊహించలేము. అలాంటి వైభవం కలిగిన తల్లి. అసలు మామూలుగా కృష్ణుడు దా ఆయన చెప్పుకున్న దామోదరుడు అలా చెప్పుకున్నప్పుడు దామము అంటే కట్టబడిన తాడు అని చెప్పుకుంటాం కదా, ఆయన పొట్టకి తాడుతో కట్టేశారని చెప్పి ఆ తాడు అనే అర్థం వస్తుంది అసలు ఇక్కడ. అలా కూడా ఇక్కడ ఉద్దామ అని చెప్పినప్పుడు హద్దులు లేనని మాత్రం మనం చెప్పుకుంటున్నాం అనమాట. ఉద్దామ వైభవ అంటే హద్దు హద్దు లేని వైభవము కలిగిన తల్లి అని అర్థం. వర్ణరూపిణి, వర్ణములు నిన్న కూడా మనం చెప్పుకున్నాం కదా, అక్షర స్వరూప అకారం దగ్గర క్షకారం దాకా వర్ణములు అంటాం కదా అక్షరాల్ని. ఆ స్వరూపమే అమ్మ యొక్క రూపం అని చెప్పడమే వర్ణముల రూపము అని చెప్పడం వర్ణరూపిణి, అక్షరములే స్వరూపముగా కలిగిన తల్లి. మంత్రాల్లోనూ కూడా ఉండేవి అక్షరాలే కదా, అందరికీ మంత్రస్వరూపాలని చెప్పుకున్నాం. ఇక్కడ అక్షరాలన్నీ ఆవిడ స్వరూపం అని చెప్పుకుంటున్నాం అనమాట. తర్వాత ఇక్కడికి ఈ శ్లోకం పూర్తి చేసుకున్నాం. మరొకసారి చదివి ముందుకు పెడదాం. ఛందస్సార శాస్త్రసార మంత్రసార తలోదరి ఉదారకీర్తి ఉద్దామ వైభవ వర్ణరూపిణి. ఇక్కడికి ఈ శ్లోకం పూర్తయింది. తర్వాత నూట యాభై తొమ్మిదో శ్లోకం. జన్మ మృత్యు జరాతప్త జన విశ్రాంతిదాయని సర్వోపనిషదుత్కృష్ట శాంత్యాతీత కళాత్మిక. జన్మ మృత్యు జరాతప్త జన విశ్రాంతి దాయని. ముందు జన, జన అంటే జనులు, ఆ జనులంటికి జన్మ అంటే పుట్టుక, మృత్యు అంటే చావు, జర అంటే ముసలితనం, తప్త అంటే అలా దానితోటి తప్పించిపోతున్న, ముందు చెప్పాను కదా జనులకి తాను విశ్రాంతినిచ్చి సుఖాన్ని ఇస్తుంది కనుక విశ్రా అక్కడ విశ్రాంతి అంటే అలాగ తప్పించిపోతున్న జనులకి ఆ పరమాత్మ అనే సుఖాన్ని ఇచ్చేటటువంటి తల్లి అని దీనికి అర్థం అనమాట. జన్మ మృత్యు జర ఈ మూడింటి చేత కూడా ఆ జనులందరూ కూడా బాధపడుతూ ఉన్నారు. వాళ్ళకి ఆ బాధను పోగొట్టి విశ్రాంతినిచ్చే తల్లి అని చెప్పడమే ఆ ఏదైతే అమ్మాయి బ్రహ్మానందం అని చెప్పుకుంటున్నామో, ఆ స్వరూపం అని చెప్పుకుంటున్నామో ఆ తల్లి అది ఇస్తుంది కనుక దా అంటే ఇవ్వడం కదా, విశ్రాంతి దాయిని ఇచ్చేటటువంటి తల్లి. జన్మ మృత్యు జర ఈ మూడింటి చేత తప్త తప్పించిపోతున్న జను జనులకి విశ్రాంతి విశ్రాంతిని దా ఈని ఇచ్చేటటువంటి తల్లిగా చెప్పుకుంటున్నాం అన్నమాట. తర్వాత సర్వోపనిషదుద్ఘుష్ట, సర్వ ఉపనిషత్తులు కూడా చక్కగా దండోర వేసి మరీ చెప్తున్నాయి అమ్మ యొక్క స్థితి, ఆ గొప్పతనాన్ని, ఆ శక్తి స్వరూపాన్ని చక్కగా ఉపనిషత్తులు అనే చేత చెప్పబడుతూ ఉంటుంది కనుక అమ్మ అది అవి రహస్యమైన వాక్కు సముదాయం చేత చెప్పబడుతూ ఉంటుంది కనుక ఆ తల్లిని ఇక్కడ సర్వ ఉపనిషత్ ఉద్ఘుష్ట, ఆ ఉపనిషత్తుల చేత ఉద్ఘోషింపబడుతున్న తల్లిగా ఇక్కడ చెప్పారన్నమాట. ఆ ఉపనిషబ్దాలు రహస్య శబ్దాలు అవి, వాటిల చేత ఆవిడెప్పుడూ కూడా ఘో ఘోష అంటే చెప్పబడుతూ ఉంటుంది వాటల్లోనూ అనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ అమ్మని సర్వోపనిషత్ ఉద్ఘుష్ట అని నామంలో చెప్పారనమాట. అలాగా అమ్మ పిలువబడుతుంది ఇక్కడ నామం చేత సర్వోపనిషద్ ఉద్ఘుష్ట. తర్వాత నామం శాంత్యాతీత కళాత్మిక. శాంత్యాతీత కళాత్మిక, శాంతి అంటే శాంతికి అతీత కళ, అది పరమాత్మ కళా స్వరూపురాలు, శాంత స్వరూపురాలు. కాబట్టి శాంతి అతీత, శాంతి కన్నా కూడా ఆనందం ఎక్కువ అనమాట. అందుకని ఆవిడ ఆనంద స్వరూపురాలని చెప్పుకుంటాం కనుక శాంతికి అతీత కళ ఏ అయితే కళ ఉందో ఆ పరమాత్మ కళ అది ఆ స్వరూపంగా ఉన్న తల్లి అని ఇక్కడ చెప్తున్నారనమాట. అందుకని పరమాత్మ కళా స్వరూపురాలుగా శాంత్యాతీత కళాత్మిక అనే నామంతో అమ్మని చెప్తున్నారు. ఇక్కడికి ఈ శ్లోకం కూడా పూర్తయింది. జన్మ మృత్యు జరాతప్త జన విశ్రాంతి దాయిని సర్వోపనిష దుద్గుష్ట శాంత్యాతీత కళాత్మిక. తర్వాత శ్లోకం గంభీర గగనాంతస్థ గర్విత గానలోలుప కల్పనారహితాకాష్ట కాంతా కాంతార్థ విగ్రహ. గంభీర అంటే గంభీరంగా ఉండే తల్లి అని అర్థం మామూలుగా చెప్పుకుంటే, అంటే దాని అంతం అనేదే లేదు కనుక గంభీర స్వరూపురాలు, అంతము లేనిది, మహాహర్త స్వరూపురాలు, భయాన్ని పోగొట్టే తల్లి. అలాగే మనం అనేక రకాల అర్థాలని ఈ గంభీరతలో దాని గురించి చెప్పుకోవచ్చు. కాబట్టి ఇది ఆ తల్లి యొక్క ఆ అనుభవం, అంటే ఆవిడని ఆవిడ యొక్క గంభీరతన గంభీరతని పరాశక్తిని ఆ చెప్పుకోవడంలో ఇక్కడ గంభీర నామానికి ఒక నామంలో అమ్మని చెప్పారని. గంభీర అంటే అంతము లేనిది. గగనాంతస్థ, గగనం అంటే ఆకాశం అని కదా చెప్పుకుంటాం, గగన మార్గం. కాబట్టి ఆకాశ మధ్యలో ఉన్న తల్లి అని ఈ గగన అంత స్థ, స్థ అంటే ఉండడం, అంత అంటే మధ్య భాగంలో, గగన అంటే ఆకాశం, గగన అంతస్థ గగనాంతస్థ ఆకాశ మధ్యంగా ఉన్న తల్లి. అక్కడ ఆకాశం అన్నప్పుడు మనం దహరాకాశం కూడా చెప్పుకోవాలి. మన హృదయ మధ్యంలో ఉన్న ఆకాశాన్ని దహరాకాశం అంటారు. అక్కడ ఉన్నటువంటి తల్లిని కూడా అర్థం చెప్పుకోవచ్చు అనమాట. భూతాలన్నిటి యందు మధ్యలో ఉన్న తల్లిని కూడా చెప్పుకోవచ్చు. ఆత్మస్వరూపంగా ఉంది కదా, పరాకాశ మధ్యం ఉన్న తల్లి అని చెప్పుకోవచ్చు. ఆ తల్లి ఈ ఆకాశము ఈ భూతాలన్నీ నశించిపోయినా కూడా ఆవిడ ఎప్పుడూ ఉంటుంది కనుక ఆ తల్లిని మనం శాశ్వతురాలుగా ఆత్మస్వరూపంగా తెలుసుకోవాలన్నమాట. అలాగే పంచ మహాభూత బీజ స్వరూపురాలుగా కూడా తెలుసుకోవచ్చు. అన్ని అన్ని చోట్ల ఉంటుంది కనుక ఇక్కడ దహరాశ యొక్క మధ్య ఉందని మనం మన హృదయంలో ఉందని మనం తెలుసుకోవాలన్నమాట. ఆకాశ మధ్యమనందు ఉన్న తల్లి అని మాత్రం గగనాంతస్థ అనే నామానికి అర్థం. తర్వాత నామం గర్విత. ఇక్కడ జగన్ నిర్మాణం, జగత్తంతా ఆవిడే నిర్మాణం చేస్తూ ఉంటుంది కదా. ఆ నిర్ జగత్తును నిర్మించేయడం అనే తల్లి, ఆ గర్వ శబ్దానికి ఇక్కడ ఆ గణాలన్నిటి చేత చెప్పబడిన ఆ తల్లి ఇక్కడ కొంచెం గర్విత, గర్వ గర్వింప తగిన తల్లి. అంతకుమించి ఆవిడకన్నా గొప్ప ఎవరున్నారు కనుక అందుకని కొంచెం గర్విత అంటే ఆవిడ గర్వం ఎక్కువని కాదు, ఆ జగన్నిర్మాణ విషయంలో పరాంత కలిగిన తల్లి అని చెప్తున్నారు. జగన్నిర్మాణ విషయకమైన తల్లి అనమాట. అందుకని కొంచెం గర్విత అని ఒక నామంతో అమ్మ ఇక్కడ చెప్పబడిందని చెప్తున్నారు అనమాట. ఆ తర్వాత గానలోలుప. గాన లోలుప, గానం అంటే పాట పాడడం, గొంతెత్తి పాడటాన్ని మనం గానం అంటాం కదా, అది ఆవిడకి ఇష్టం అన్నమాట. ఆలాపన చేసి అలా గానం చేస్తూ ఉంటే దాని ఎందు ఆవిడకి ఆసక్తి ఎక్కువ అని చెప్పడమే గానలోలుప. అలాగే వీణ, అదే సరస్వతి వీణ వాయిస్తూ ఉంటుంది, ఆవిడ వింటూ ఉంటుందని కూడా మనం చాలాసార్లు చెప్పుకుంటూ ఉంటాం. కాబట్టి అందుకని గానలోలుప, ఆ వీణాది వాయిద్యాలు వాయిస్తుంటే కూడా అమ్మకు చాలా ఇష్టమని దీని ద్వారా ఆ గానం చేయడం అన్నా వీణాదులు వాయించడం అయినా ఆ వాయిద్యాల పట్ల అమ్మకు చాలా ఇష్టం అని మాత్రం ఇందులో మనం అర్థం అవుతుందన్నమాట మనకి. అలాగే ఇష్టం కలిగిన తల్లిగా మనం భావించవచ్చు. గాన లోలుప. తర్వాత కల్పనారహిత, కల్పనలు లేని తల్లి. ఆవిడ ఏమన్నా కల్పించారా? ఈ సృష్టి అంతా ఆవిడ కల్పించింది. అందుకని చెప్పి ఆవిడకి ఏ దేనితోటి పని లేదు. కాబట్టి కల్పన రహిత అంటే ఆవిడ కల్పించింది ఇదంతాను, ఆవిడకి ఏ కల్పన లేదు. ప్రపంచాన్ని ప్రతి విషయాలలోనూ కూడా ఆ తల్లి కల్పించినవే. మనకి మనకి అనుభవించాలనే కోరిక కూడా కలిగిస్తోంది అమ్మ. ఇవన్నీ కల్పితాలు కాబట్టి అట్టి కల్పితాలు ఏమీ ఆవిడికి అవసరం లేదు. ఆ కల్పం అంటే కూడా ప్రళయం కూడా అనుకోవచ్చు మనం, కల్పాంతమందు ప్రళయం. కాబట్టి అప్పుడు ఈ నరులందరూ కూడా ఆవిడలో కలిసిపోతారు కదా, అంతవరకు ఆవిడ అలా హితాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా ఆ జీవుల పరమాత్మ యందు ఆ బహిర్గతం అవుతున్నాయని చెప్పడమే ఇక్కడ కల్పనారహిత అని చెప్తున్నారనమాట. అంటే కల్పనలు లేనిది, ఆవిడెవరు కల్పించవలసిన అవసరం లేదు, మనకందరికీ ఆవిడ అన్నీ కల్పిస్తోంది అని అర్థం చేసుకోవడమే ఇక్కడ కల్పన రహిత. ప్రపంచంలో విషయాలన్నీ ఆవిడ కల్పితాలే, ఇది మాత్రం తెలుసుకోవాలి. కాబట్టి తర్వాత ఈ జీవులన్నీ కూడా ఆవిడలోనే ప్రవేశిస్తాయి, అదే ఆత్మస్వరూపురాలని మనం ఆవిడే ఆశ్రయించి రక్షిస్తుందని కూడా మనం తెలుసుకోవాలి. తర్వాత నామం కాష్ట. కాలం, కాలం అంతా కూడా అమ్మ స్వరూపమే. అందుకని ఇక్కడ కాష్ట అనే నామంతో అమ్మ చెప్పబడుతోంది. పద్ పద్దెనిమిది నిమిషాల కాలస్వరూపురాలుగా చెప్తున్నారు. ఉపనిషత్ వాక్యాలన్నీ కూడా అమ్మని ఇలాగే చెప్తున్నాయని చెప్పారు కదా, కాలస్వరూపురాలుగా. అలాగా అష్టమూర్తులు ఉన్నారు, వాళ్ళు ఆకాశమూర్తి ఆయన యొక్క దిక్స్వరూపురాలుగా ఉన్న తల్లి అని కూడా చెప్తున్నారు. ఆ జగత్తంతకి దాటి అతిక్రమించి ఉందని చెప్తున్నారు. అలాగే కూడాను నిమేషం అంటే మాత్రం అసలు ఒక రెప్పపాటు కాలం అని అర్థం. ఇక్కడ అలాగ కాలస్వరూపురాలుగా ఉన్న తల్లి కాలభాగాది స్వరూపురాలు కాబట్టి కాష్ట అనే నామంతో చెప్పబడుతోంది అని మనం అలాగా చెప్పాలి. కాలస్వరూపుడని పరమాత్మని చెప్తూ ఉంటారు, ఈవిడ్నే చెప్తూ ఉంటారు ఇక్కడ స్త్రీపరంగాను. అదనమాట మనకి. ఇక్కడ అకాంత, ఇక్కడ అకాంత, కాంత అంటే మామూలు స్త్రీ స్త్రీ శబ్దంగా చెప్తాం. అలా కాకుండా అకాంత అంటే దుఃఖాల్ని మన పాపాలన్నింటినీ పోగొట్టేది, నాశనం చేసే తల్లి కనుక అకాంత అంటే పాపనాశనము చేసిన తల్లి. ఆవిడకి ఏ పాపము లేదు కనుక అంటావు కనుక మన పాపాలన్నీ నశింపచేస్తుంది, మన దుఃఖాలన్నింటినీ నాశనం చేస్తుందనే ఇక్కడ అక అంత అంటే మన పాపాలని దుఃఖాలని నాశనం చేసే తల్లిగా చెప్పారనమాట. తర్వాత నామం కాంతార్థ విగ్రహ.
కాంత అర్ధ విగ్రహ అంటే ఎవరిక్కడ? పరమశివుడికి సగభాగం శరీరంగా తరిగిన అర్ధ విగ్రహము అమ్మది అని చెప్పడమే, ఆ పరమశివుడికి సగం శరీరంగా ఉంది అని చెప్పడమే ఇక్కడ కాంత అర్ధ విగ్రహ, కాంతార్థ విగ్రహ అని చెప్పారనమాట. ఈ శ్లోకంలో ఈ నామానికి పరమశివుడికి సగభాగంగా ఉన్న ఆ తల్లిని చెప్పారనమాట. అక్కడికి మనం ఈ శ్లోకాన్ని పూర్తి చేసుకున్నాం. ఇవన్నీ కూడా అర్థంగా పెద్ద కష్టంగా లేవు కనుక ఇంకొకసారి శ్లోకం చదువుతాను చూడండి. గంభీర గగనాంతస్థ గర్విత గానలోలుప కల్పనారహిత కాష్ట కాంత కాంతార్థ విగ్రహ. ఇక్కడ సర్వం శ్రీమాతృ చరణారవిందార్పణమస్తు. మిగిలిన రేపు చెప్పుకుందాం. సర్వం శ్రీమాతృ చరణారవిందార్పణమస్తు.